ఈరోజు తుని పట్టణంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యాన ఈ యొక్క దేశాన్ని, దేశ సంరక్షణ విధానాన్ని గురించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాడు భారతదేశంలో జరిగింది ఒక భారతీయులే కాదు, ప్రత్యేకంగా ఒక హిందూ జాతి మీద హిందువా కాదా అని గుర్తించి కాల్పులు జరిపారు. అంటే మన చుట్టుపక్కల ఉన్న దాయాదు దేశాలు కానీ ఒకటే ఒక నిర్ణయంలో ఉన్నారు. ఈ దేశంలో పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను, మోడీని అంతం చేయాలి, మోడీ ఉండి ఈ దేశంలో హిందూయిజం ఉండిపోద్ది భారతదేశంలో, దాన్ని సర్వనాశనం చేయాలంటే హిందువులు అనే వాళ్ళని టార్గెట్ పెట్టుకొని జరుగుతుంది. ఆలోచించండి, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో ఎక్కడైనా గలబాలు జరిగితే ఎక్కువ శాతం ముస్లింల యొక్క పాత్ర ఉందో లేదో చూడమని మీకు మనవి చేస్తున్నా. అటు హైదరాబాద్లో కానీ సమయపాలన తక్కువ ఉంది కాబట్టి కొంచెం చెప్తున్నాను. గోకుల చాటి దగ్గర జరిగినప్పుడు కానీ, తాజ్ హోటల్ బొంబాయిలో జరిగినప్పుడు కానీ వాళ్ళ పాత్ర లేదా అని అడుగుతున్నా. అంటే ఈ ఈ ప్రపంచంలో హిందూయిజాన్ని లేకుండా చేయాలని పట్టుకున్న పట్టు. కానీ మనం చేయాల్సింది ఒకటే ఉంది, మన కోసం, తన బిడ్డల కోసం కాదు, ఒక బ్రహ్మచారిగా ఉన్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని పార్టీలకి అతీతంగా దాన్ని ప్రోత్సహించి ఈ దేశాన్ని కొన్ని యుగాల పాటు మళ్ళీ హిందూయిజాన్ని ఉండాలంటే మోడీకి మనం మద్దతు చెప్పాలని తెలియజేసుకుంటూ, ఆ పోకడలో మనం ఏర్పాటు చేసి ఈనాడు ఈ హిందువుల్ని ఇలా సర్వనాశనం చేస్తున్న వాళ్ళని మోడీ ఒక మాట చెప్పాడు నిన్న కూడా ప్రత్యేక ప్రసారం, నేను దాడి చేసేది నాకు అన్యాయం చేసిన ఈ ముష్కర మోకల్ని, ఈ దేశం యొక్క సౌరభౌమత్వాన్ని నాశనం చేయాలని సంకల్పించిన వాళ్ళని, వాళ్ళు ఏ దేశంలో ఉన్నా, వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళని నేను అంతమొంచినంత వరకు ఊరుకోనని. కాబట్టి అంత వయసులో ఉన్నవాడు ఈ మాటలు పడితే మనకి పౌరుషం ఉంది, మనం భారతీయులం కాబట్టి మనం అటువంటి పోకడలో పోయి చేయాలని కోరుకుంటూ, ఈనాడు మన కోసం, మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్లకి మనం అంతా కూడా ఒక్క ముప్పై సెకండ్లు మౌనం వహించాలని మనం చేసుకుంటూ, ఒకటి రెండు మూడు.
యుద్ధంలో మరణించిన మన వీర జవాన్లకు నివాళులర్పించడానికి ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసామండి. అలాగే పరిస్థితులు ఎలా ఉన్నా సరే యుద్ధానికి సిద్ధమవుతున్న మన సైనికులకు తోడుగా మేమందరం ఉన్నామని చెప్పేసి చెప్పడానికి కూడా మేమందరం ఈ రోజు ఈ ర్యాలీ ఏర్పాటు చేసామండి. మేము దేశాన్ని, మన మోడీ గారిని కోరుకునేది ఒకటే, మా స్వచ్ఛంద సంస్థల నుంచి కూడా మీకు ఎలాంటి సహకారం కావాలన్నా సరే, అంటే యుద్ధం వచ్చినా లేదంటే ఏం వచ్చినా సరే మేము ఏ రూపంలో మీకు ఉపయోగపడగలమో అలాగే మేము ఉపయోగపడతాం. కాబట్టి మా సేవలను కూడా అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నామండి. అలాగే ఈ రోజు దేశం మీద ప్రేమతో వచ్చిన ప్రతి ఒక్క పౌరులకి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మిగతా మన క్లబ్స్ కానీ స్వచ్ఛంద సంస్థలు మిగతా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. సమయభావాలు అందరికీ మాట్లాడడానికి అవకాశం ఇవ్వ ఇవ్వట్లేదు ఏమనుకోవద్దు. టైం కూడా మనకి లేట్ అవుతుంది కాబట్టి మనం ర్యాలీగా ఇక్కడ నివాళులు అర్పించేసి బయలుదేరదామండి. Thank you అండి.
జై భారత్.
భారత సైన్యం విజయం సాధిస్తుందని మనందరికీ తెలుసు, ఈ ప్రపంచానికి కూడా తెలుసు. కానీ ప్రపంచం ఎంత ఆశ్చర్యపోతుందని ప్రపంచమే అనుకోలేదు. ఎక్కడైతే ముష్కరులు ఉన్నారో వాళ్ళు మాత్రం వెతికి వెతికి వేటాడి ఆ పదకొండు స్థావరాలను నాశనం చేసేటువంటి భారత సైన్యానికి మనందరూ కూడా జేజేలు తెలపడం కోసం మొట్టమొదటి ఇక్కడ మనం సమావేశం అయ్యాం. రెండోది, ఈ కార్యక్రమంలో కొంతమంది వాళ్ళ ప్రాణాలను కోల్పోవడం జరిగింది. వాళ్ళందరికీ నివాళి అర్పిస్తూ ఈ ఒక ఊరేగింపుని జరపాలి, ప్రజలందరికీ ఈ దేశానికి సైనికులు చేసినటువంటి సేవను గుర్తించేలా ఒకసారి నలుగు నాలుగు చోట్లకి తిరగాలని మేమందరూ మా పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున మేము పెద్దవాళ్ళం కూడా మేమందరూ వచ్చాం. రోటరీ క్లబ్ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మేమందరూ కూడా సిద్ధంగా ధైర్యంగా వచ్చాం. ధన్యవాదాలు.
జవాన్ జై భారత్, జై హింద్. ఈ రోజున తునిలో మన ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్యమైనటువంటి కారణం రోటరీ క్లబ్ తునివారు, అలాగే ముఖ్యంగా మా కిషోర్ రెడ్డి గారు పిలుపు మేరకు ఎంతమంది స్వచ్ఛంద సేవా సంస్థల నుంచి అందరూ కూడా స్నేహితులందరూ కూడా ఇక్కడ చేరుకున్నాం. ఎందుకంటే మన కోసం ప్రాణాలు అర్పిస్తున్నటువంటి జవాన్ల కోసం ఒక రెండు గంటల సమయాన్ని మనం కేటాయించలేమా అని అడిగారు కిషోర్ రెడ్డి గారు. ఆ పిలుపు మేరకే ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి గుండె, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి గుండె కూడా జై హింద్ అనే నినాదంతో, జై జవాన్ అనే నినాదంతో, జై భారత్ అనే నినాదంతో విప్లవిస్తుంది, ఉద్యమిస్తుంది, ఉగ్రవాదుల గుండెల్లో పిడుగులు పడేలా చేస్తుంది. జై జవాన్.